అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ భయం భయం ఐదో భాగం, రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? వంకికి టర్కిష్ తువాలు, మంచం మీద పంచ, బనియన్, కప్పుకునే దుప్పటి కుప్పగా ఉన్నాయి. డ్రెస్సింగ్ టేబుల్ మీద దువ్వెన, పౌడర్ డబ్బా, షేవింగ్ సెట్ నలభై రెండు పైసలు, కుర్చీలో ఇంగ్లీష్ దినపత్రిక ఉన్నాయి. యుగంధర్ ఐదు నిమిషాల పాటు గదిని, గదిలోని వస్తువులను పరీక్షగా చూసి, రాజు, ఈ గదిని చూస్తే ఈ గదిలో బస చేసిన మనిషిని గురించి నీకేమనిపిస్తోంది అని అడిగాడు. త్వర త్వరగా బయటికి వెళ్ళాడని, కాసేపట్లో తిరిగి రాదలుచుకున్నాడని అనిపిస్తోంది అన్నాడు. ఎస్, ఎవరికీ చెప్పకుండా తనకై తను పరారీ అయ్యే మనిషి గది ఇలా ఉండదు. కట్టుబట్టలతో వెళుతున్న గదిని ఇంత చెత్తగా వదిలి వెళ్ళడు. కాసేపట్లో తిరిగి వస్తాననుకునే శంకర్రావు బయటికి వెళ్ళాడు. సందేహం లేదు, మనం చేయవలసింది ఇంకేమీ లేదు. పద, కమిషనర్ ఆఫ్ పోలీసుని కలుసుకుందాం అన్నాడు యుగంధర్. ఇక గుడ్ మార్నింగ్ యుగంధర్, ఆ రహస్యం ఏమిటో నాకు చెప్పరు అడిగాడు పోలీస్ కమిషనర్ నవ్వుతూ. యుగంధర్ కూడా నవ్వి, నాకు మీలా బట్టతలు ఎందుకు కాలేదు, జుట్టు నెరవలేదు, కళ్ళకి అద్దాలు ఎందుకు పెట్టుకోలేదు, ఇదేనా అడిగాడు. గుడ్ గాడ్, నేను చెప్పమన్న రహస్యం ఇదని మీకెలా తెలుసు? ఈ మార్పులు మీలో వచ్చాయి, ఓ సంవత్సరంలో నాలో రాలేదు అని నవ్వి, తత్వాన్ని బట్టి వస్తాయనుకుంటాను, నేను ఒక పని మీద వచ్చాను అన్నాడు యుగంధర్. పని మీద కాకపోతే ఎక్కడికి వస్తారు? పాకిస్తాన్ గూఢచారిని ఎవరినో పట్టుకోవడానికి ఈ ఊరు వచ్చుంటారు, అవునా? నో నో, అంత సెన్సేషనల్ కేసు కాదు. శంకర్రావు అనే అతను మద్రాసు నుంచి ఈ ఊరికి వచ్చాడు. ఓహో, అతని విషయమా? మద్రాసు నుంచి రోజుకు రెండు మూడు సార్లు ట్రంకాలు చేస్తున్నాడు అతని ఆఫీస్ మేనేజర్. అతని ఆచూకీ కనుక్కునేందుకు వచ్చారా అంత ఇంపార్టెంట్ మనిషి అతను? అతని పని పనులకు తెలియని చాలా ఇంపార్టెంట్ మనిషే. ప్రైవేట్ కేసు అన్నమాట. ఈ మధ్య మీరు ఇటువంటి కేసులు తీసుకోవట్లేదు కదా, అందుకని అడిగాను. హెడ్ క్వార్టర్స్ నుంచి ఎవరినీ పంపలేదు దర్యాప్తు చేయడానికి. స్థానిక డివిజన్ వాళ్ళే దర్యాప్తు చేశారు. ఆ ఇన్స్పెక్టర్ని పిలిపించనా? అవసరం లేదు, నేనే అక్కడికి వెళ్తాను. అయితే ఫోన్ చేసి చెప్తాను మీరు వస్తున్నారని అని commissioner here, inspector Goud, detective Yugandhar మీ స్టేషన్కి వస్తున్నారు, ఆయనకు కావాల్సిన సహాయం చేయండి అని రిసీవర్ పెట్టేసి, మీరు కారులో వచ్చారా లేకపోతే మా వ్యాన్లో ఉండండి అన్నాడు. Thanks, నా కారులోనే వచ్చాను, వస్తాను అని యుగంధర్ అక్కడి నుంచి బయలుదేరాడు. శంకర్రావు మధ్యాహ్నం హోటల్ నుంచి బయటికి వెళ్ళాడు, మళ్ళీ రాలేదు. అంతే నాకు తెలుసు అన్నాడు స్థానిక ఇన్స్పెక్టర్ గౌడ్. అంటే మీరేమీ దర్యాప్తు చేయలేదా? చేసినా తెలియలేదనా అడిగాడు యుగంధర్.
దర్యాప్తు చేయకుండా ఎందుకు ఊరుకుంటాను? ఆ శంకర్రావు ముఖ్యమంత్రి కొడుకు అయినట్టు రోజుకు మూడు సార్లు మద్రాసు నుంచి కమిషనర్కి ట్రంకాల్స్ చేస్తూ ఉంటే ఎంత దర్యాప్తు చేసినా ఇది తెలియాలా అన్నాడు ఇన్స్పెక్టర్. మీ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ ఇస్తారా? ఇన్స్పెక్టర్ తల చిట్లించి స్టేషన్ రైటర్ని పిలిచి ఆ కాగితాలు తెమ్మన్నాడు. దర్యాప్తు అంతా పోలీస్ కానిస్టేబుల్స్ చేశారన్నమాట. అవును, హిందీ ఉద్యమం హడావిడిలో మా అందరికీ చేతి నిండా పని. ఆల్ రైట్ అని యుగంధర్ అరుస్తూ అక్కడి నుంచి బయలుదేరాడు. స్థానిక పోలీసులు క్షుణ్ణంగా దర్యాప్తు చేయలేదు. దర్యాప్తు చేశామని రికార్డు రాసేందుకు ఇద్దరు కానిస్టేబుల్స్ పంపారు. అంటే కారణం ఏమై ఉంటుంది? ఈ విషయం పోలీస్ కమిషనర్కి చెప్తే తప్పనిసరి అయితే కానీ చెప్పకూడదు. డిపార్ట్మెంట్ విషయాల్లో మనం జోక్యం కలిగించుకోకూడదు. ఫిర్యాదులు అసలు చేయకూడదు. పై ఆఫీసర్లకు ఫిర్యాదు చేస్తామని భయపెడితే మనతో ఎవరు సహకరించరు కూడా. మరి ఇప్పుడు ఇంకా మనం ఏం చేయాలి? అడిగాడు రాజు. దర్యాప్తు చేద్దాం. నువ్వు ఇక్కడ దిగి ఆటో రిక్షా వేసుకుని హోటల్కి రా. ఏదో విషయం నా డ్రైవర్ని నా గది తీసుకురా అని యుగంధర్ కారు ఆపాడు. రాజు దిగేశాడు. యుగంధర్ హోటల్ చేరుకున్న పదిహేను నిమిషాలకి రాజు వచ్చాడు. రాజు వెనకే బుట్ట వేసుకుని కాకి యూనిఫామ్లో ఉన్న డ్రైవర్ వచ్చాడు. ఇక్కడ పెట్టు, thanks అని రాజు పర్సు తీసి చివర చిల్లర లెక్క పెడుతూ యుగంధర్ని చూశాడు. యుగంధర్ తన పర్సు నుంచి వంద రూపాయల నోటు బయటకు తీసి, మీ పేరేమిటి అడిగాడు డ్రైవర్ని. హుస్సేన్. మీ వంద రూపాయలు మీకు కావాలా? నాకు వంద రూపాయలు ఎందుకు ఇస్తారు సార్? ఇస్తాను, ఒక పని చేసి పెడితే. హుస్సేన్ యుగంధర్ని అనుమానంతో చూసి, నీకు ఆటో కావాల్సింటే ఆ పని నాకు తెలియదు, నీ చేయి అటువంటి పని అన్నాడు. ఈ ఫోటో చూడు. హుస్సేన్కి ఇచ్చాడు. ఈ మనిషి పోయిన ఆదివారం మధ్యాహ్నం ఈ హోటల్ నుంచి బయలుదేరాడు. Auto rickshaw, cycle rickshaw, taxi, జట్కా ఏదో ఎక్కి వెళ్ళిపోయి ఉంటాడు. ఎక్కడికి వెళ్ళింది మాకు తెలియదు. ఈ ఊరి మనిషి కాదు కనుక ఏదో ఒక బండి ఎక్కుంటాడు. ఇతన్ని ఎక్కించుకున్న బండి అతన్ని కనుక్కుని ఇక్కడికి తీసుకొచ్చావంటే నీకు ఈ వంద రూపాయల నోటు ఇస్తాను. జ్ఞాపకం ఉంచుకో, పోయిన ఆదివారం మధ్యాహ్నం. అంతకుముందు ఇతను ఎక్కడికి వెళ్ళింది నాకు అవసరం లేదు. హుస్సేన్ రెండు నిమిషాలు ఆలోచించి, సరే ఫోటో ఇవ్వండి, ప్రయత్నిస్తాను అని ఫోటో తీసుకుని వెళ్ళిపోయాడు. మూడు గంటలప్పుడు ఇద్దరిని వెంట పెట్టుకుని హుస్సేన్ యుగంధర్ గదికి వచ్చాడు. సార్, ఇతను ఆటో రిక్షా డ్రైవర్, ఇతను టాక్సీ డ్రైవర్. మీ ఇద్దరు ఆ ఫోటోలో మనిషి గురించి చెప్తారు అన్నాడు. రండి, మా దగ్గర కూర్చోండి అన్నాడు యుగంధర్. పర్వాలేదు సార్, హుస్సేన్ చెప్పినట్టు ఆ సార్ దగ్గరికి వెళ్ళి కొంత వంద రూపాయలు ఇస్తారా అడిగాడు టాక్సీ డ్రైవర్. యుగంధర్ తల ఊపి, పోయిన ఆదివారం మధ్యాహ్నం ఇక్కడున్న విషయం నాకు అవసరం అన్నాడు. చెప్తాను సార్. వాడు మీకు తెలిసే ఉంటుంది, మీటర్తో పని లేకుండా మనిషికి ఎంత తీసుకుంటాం. ఇద్దరు ఉత్తరాది వాళ్ళు చెయ్యి కొట్టుకు వెళ్ళాలన్నారు. మనిషికి ఆరు రూపాయలని ఎక్కారు. ఇంకో మనిషికి చోటు ఉంది. బండి స్టార్ట్ చేసి ఎవరైనా వస్తారా అని చూస్తున్నాను. మీరిచ్చిన ఫోటోలో మనిషి నా బండి ఏమీ అడగకుండా ఎక్కి తర్వాత ఎక్కడికి వెళ్తున్నావని అడిగారు. ఎయిర్పోర్ట్కని ఆరు రూపాయలని చెప్పాను. తల ఊపాడు. ఎయిర్పోర్ట్ దగ్గర దింపాను. ఈ సారు నాకు పది రూపాయలు నోటిచ్చి మిగతా నాలుగు రూపాయలు తీసుకోకుండా వెళ్ళిపోయారు. ఈ సారు వేసుకున్న బట్టలు ఏమిటో జ్ఞాపకం ఉన్నాయా? ప్యాంటు, షర్టు, కోటు, చేతిలో పెద్ద సంచి ఉంది. బట్టల రంగు సరిగా జ్ఞాపకం లేదు. గీతల షర్ట్ అని మాత్రం జ్ఞాపకం ఉంది. సంచిని గట్టిగా పట్టుకున్నారు చెప్పాడు అతను. యుగంధర్ ఆటో రిక్షా డ్రైవర్ని కూడా లోపలికి పిలిచి ఇద్దరికి చెరో వంద రూపాయలు ఇచ్చాడు. ఆ శంకర్రావు గురించి పోలీసులు మిమ్మల్ని అడగలేదా ప్రశ్నించాడు. లేదు, పోలీసులంటే జ్ఞాపకం వచ్చింది సార్. వంద రూపాయలకు ఆశపడి వచ్చాం. మేము మీకు ఈ విషయాలు చెప్పిన సంగతి రహస్యంగా ఉంచండి, ఎవరికి చెప్పకండి. ఏ, మీరు తప్పు పని ఏం చేశారు భయపడటానికి? మేమేమీ తప్పు పని చేయలేదు, కానీ బసవప్ప మనుషులు మాకందరికీ కబురు చేశారు. హోటల్ నుంచి రేస్ కోర్స్కి ఈయన్ని తీసుకెళ్లిన డ్రైవర్ని, రేస్ కోర్స్ నుంచి విమానాశ్రయానికి తీసుకెళ్లిన డ్రైవర్ని నోరు మూసుకుని ఉండమని. బసవప్ప ఎవరు అడిగాడు యుగంధర్. మీకు బసవప్ప తెలియదా సార్?
ఊళ్ళోకెల్లా పెద్ద రౌడీ. పోలీసుల దగ్గర నుంచి చిన్న చిన్న దొంగల వరకు అందరూ అతని చేతుల్లో ఉన్నారు. బసవప్పని ఎదిరించిన వాళ్ళు మర్నాటికి సంపంగి ట్యాంకులో చచ్చిపడి ఉంటారు. యుగంధర్ చిన్నగా నవ్వి, మీకు యూనియన్ లేదా? మీరందరూ ఇంతమంది ఆ ఒక్క బసవప్పకు భయపడుతున్నారా? ఆశ్చర్యంగా ఉంది అన్నాడు. బసవప్ప ఒంటరివాడు కాదు సార్. అతని కింద పనిచేసేవాళ్ళు, అతని డబ్బు తిని అతను చెప్పినట్టు చేసేవాళ్ళు వందలు ఉన్నారు. వద్దు సార్, దయచేసి ఎవరికీ చెప్పకండి అన్నాడు టాక్సీ డ్రైవర్. వాళ్ళిద్దరూ వెళ్ళిపోగానే మీరు నిజం చెప్పారని ఏమిటి నమ్మకం? వంద రూపాయలు వస్తాయని కల్పించి చెప్పుండొచ్చుగా అన్నాడు రాజు. శంకర్రావు వేసుకున్న బట్టలు వర్ణించి చెప్పమన్నప్పుడు ఆటో రిక్షా డ్రైవర్ చెప్పిన వివరాలు, హోటల్ క్యాషియర్ చెప్పిన వివరాలతో సరిపోయాయి. టాక్సీ డ్రైవర్ మీటర్ షర్టు వేసుకున్నాడని చెప్పాడు. మిగతా వివరాలు అతను కళ్ళు చూడకపోవడం సహజమే. ఇద్దరు తలుక్కుని ఇద్దరు ఒకే విధంగా శంకర్రావు వేసుకున్న బట్టలు వర్ణించి చెప్పేవాళ్ళు. శంకర్రావు చేతిలో సంచి ఉందని టాక్సీ డ్రైవర్ చెప్పేవాడు కాదు.
టెలిఫోన్.
ఎయిర్పోర్ట్కు ఫోన్ చేశాడు.
శంకర్రావు అనే అతను మీ ఎయిర్పోర్ట్కి వచ్చాడు. అతను ఏదైనా విమానం ఎక్కాడా? ఎక్కి ఉంటే ఏ ఊరు వెళ్ళాడు? అతను ఎక్కిన విమానంలో మిగతా ప్రయాణికుల పేర్లేమిటి? ఈ వివరాలు కావాలి. Thank you అని రిసీవర్ పెట్టేసి కాసేపట్లో ఫోన్ చేస్తానన్నాడు చెప్పాడు రాజుకి. పదిహేను నిమిషాల తర్వాత టెలిఫోన్ మోగింది. యుగంధర్ రిసీవర్ తీసుకుని కలం కాగితం ఇవ్వమని రాజుకు సంధి చేశాడు. ఎయిర్పోర్ట్ మేనేజర్ చెప్పిన విషయాలన్నీ రాసుకున్నాడు. శంకర్రావు ఏడు గంటల పది నిమిషాలకు బయలుదేరిన విమానంలో ఆదివారం సాయంకాలం బొంబాయికి వెళ్ళాడు అని వివరాలన్నీ చెప్పాడు మేనేజర్. విచిత్రంగా ఉంది. మద్రాసు వెళ్లే విమానంలో చోటు లేదని తెలియగానే ఎక్కడికి వెళ్లే విమానంలో చోటు ఉంటే అక్కడికి టికెట్ ఇవ్వమని అడిగాట. అదే విమానంలో బసవప్ప కూడా బొంబాయి వెళ్ళాట. ఈ బసవప్ప ఎవరై ఉంటాడు? డ్రైవర్లు చెప్పిన బసవప్పేనేమో. రేస్ కోర్సుకు వెళ్ళేటప్పుడు శంకర్రావు తన దగ్గరున్న డబ్బులో రెండు వందలు హోటల్ క్యాషియర్కి ఇచ్చాడు. అంటే అంతా పోతే హోటల్ బిల్లుకి రైలు ఛార్జీకి డబ్బు ఉండదని భయపడ్డాడన్నమాట. రేస్ కోర్సుకు వెళ్ళేటప్పుడు అతని దగ్గర సంచి లేదు. రేస్ కోర్సు నుంచి బయటకు వచ్చినప్పుడు అతని దగ్గర సంచి ఉంది. అంటే రేస్ కోర్సులో ఎవరి దగ్గర సంచి తీసుకుని ఉండాలి. అవునా? దీనికంతా అర్థం ఏమిటి అడిగాడు రాజుని. రాజు నవ్వి, రేసుల్లో బాగా డబ్బొచ్చిందన్నమాట అన్నాడు. బాగా డబ్బొచ్చుంటే సంతోషంతో హోటల్కి వెళ్ళి బిల్లు చెల్లించి మద్రాసుకు బయలుదేరి ఇంటికి వెళ్తాడు కానీ బొంబాయికి ఎందుకు వెళ్తాడు? సామాన్య మధ్యతరగతి కుటుంబంలో వాడు పెద్ద జీతగాడు కూడా కాదు. డబ్బు వృధా చేస్తాడా? పోనీ సరదాగా విమానం ఎక్కాలనుంటే బొంబాయికి వెళ్ళిన తండ్రికి టెలిగ్రామ్ ఇవ్వడా? ఉత్తరమైనా రాయడా అన్నాడు యుగంధర్.
అదే ఆశ్చర్యంగా ఉంది. శంకర్రావు బొంబాయి వెళ్ళటానికి, అదే ప్లేన్లో బసవప్ప కూడా బొంబాయి వెళ్ళటానికి ఏదైనా కారణం ఉందా? శంకర్రావుకి రేసుల్లో ఎంత డబ్బు వచ్చింది? బుకీస్ దగ్గర అడిగి బాగా డబ్బొచ్చుంటే అతని పేరు బుక్కీస్ పుస్తకాల్లో ఉంటుంది. రెండు వేలకు పైగా డబ్బు ఇవ్వవలసి వస్తే బుక్కీలు పేరు అడిగి పుస్తకాల్లో రాసుకుంటారు. రాజు, నువ్వు వెళ్ళి బుక్కీస్ని కలుసుకుని తెలుసుకోగలవా? ప్రయత్నిస్తాను అని రాజు వెళ్ళిపోయాడు. నాలుగు గంటలప్పుడు తిరిగి వచ్చి, కరెక్ట్ సార్, రేస్ కోర్సుకు వెళ్ళి సెక్రటరీని కలుసుకుని బుక్కీస్ అడ్రస్ని తెలుసుకున్నాను. శంకర్రావుని పోయిన ఆదివారం అదృష్ట దేవత వరించినట్టుంది. అతను ఆడిన ప్రతి గుర్రం గెలిచింది. బుక్కీస్ దగ్గర దాదాపు పది లక్షల రూపాయలు తీసుకున్నాడు చెప్పాడు. వాట్, పది లక్షల? ఎస్, పది లక్షలు. యుగంధర్ సిగరెట్ వెలిగించాడు. గట్టిగా పొగ పీల్చి ఐదు నిమిషాలు కళ్ళు మూసుకుని, శంకర్రావు ప్రవర్తన విచిత్రంగా ఉంది. అంత డబ్బు సంపాదించిన వాడు ఓ ఏరోప్లేన్ ప్రత్యేకంగా చార్టర్ చేసుకుని తన ఊరికెళ్ళి తల్లిదండ్రులకు ఆ సంతోష వార్త చెప్తాడు. అలా కాక బొంబాయికి వెళ్ళి నాలుగు రోజులైనా తల్లిదండ్రులకి ఏమీ తెలియచేయకుండా ఎందుకు ఊరుకున్నాడు? బొంబాయిలో శంకర్రావుని ఎవరైనా చంపేసి. అసలు బొంబాయికి ఎందుకు వెళ్ళాడు? ఏడు గంటలకు బయలుదేరే విమానంలో మనిద్దరికీ సీట్లు బుక్ చేసి నువ్వు ఎయిర్పోర్టుకు వెళ్ళు. నేను పోలీస్ కమిషనర్ని కలుసుకుని ట్యాక్సీలో ఎయిర్పోర్ట్కి వస్తాను చెప్పాడు యుగంధర్. ఇక ఏమన్నాడు కమిషనర్? అడిగాడు రాజు. ఆ బసవప్ప గురించి చాలా చెప్పాడు. వాళ్ళ ఫైల్స్లో అతని మీద ఎన్నో కంప్లైంట్స్ ఉన్నాయట. కనీసం మూడు హత్యలైనా చేశాడని పోలీసులకు అనుమానంగా ఉందట. వ్యభిచార గృహాలు నడుపుతాడని, దొంగల ముఠాలను చేతిలో పెట్టుకున్నాడని, చట్టాలను ధిక్కరించి ఎన్ని విధాల డబ్బు సంపాదించవచ్చో అన్ని విధాలా సంపాదిస్తున్నాడని చెప్పాడు. ఏ ఒక్క నేరం అతని మీద మోపటానికి సాక్ష్యం దొరకదట. కొంతమంది పోలీసు ఉద్యోగులకు లంచాలు ఇచ్చి వాళ్ళని తన బుట్టలో వేసుకున్నాడని కమిషనర్కి తెలుసు, కానీ వాళ్ళెవరో తెలియదట. స్థానిక ఇన్స్పెక్టర్ శ్రద్ధగా దర్యాప్తు చేయకపోవటానికి కూడా బసవప్ప మనుషులే కారణం అయ్యుండొచ్చని ఆ ఇన్స్పెక్టర్ని పిలిపించి కొన్ని గంటల్లో అందరు తెలుసుకున్న విషయాలు ఇంత సిబ్బందిని పెట్టుకుని నువ్వెందుకు తెలుసుకోలేకపోయావని అడుగుతానన్నాడు. ఇప్పుడు ఎటువంటి చర్య తీసుకోవద్దని చెప్పాను అన్నాడు యుగంధర్. శాంతాక్రూజ్ విమానాశ్రయంలో యుగంధర్ రాజు దిగారు. మనం హోటల్కి వెళ్ళి మళ్ళీ ఇక్కడికి వచ్చి దర్యాప్తు చేయటం కన్నా ఇక్కడ దర్యాప్తు ముగించుకుని వెళ్ళటం మంచిది అంటూ Yugandhar airport chief security officer గదిలోకి దారితీశాడు. డిటెక్టివ్ యుగంధరా? ఏ గ్రేట్ ప్లెజర్ సార్, కూర్చోండి అన్నాడు సెక్యూరిటీ ఆఫీసర్ యుగంధర్ని చూడగానే. మీ సహాయం కావాలి అని శంకర్రావు ఫోటో ఇచ్చి, ఇతని పేరు శంకర్రావు, పోయిన ఆదివారం బెంగళూరు నుంచి ప్లేన్లో బయలుదేరి ఇక్కడికి వచ్చాడు. ఇతన్ని గురించి మీ ఎయిర్పోర్ట్లో వాకప్ చేయటానికి మీ అనుమతి కావాలి.
అన్నాడు యుగంధర్. ఆ ఆఫీసర్ శంకర్రావు ఫోటోను పరీక్షగా చూసి ఎవరితను అడిగాడు. ఇతను ఒక మధ్యతరగతి కుటుంబంలో మనిషి, రెండు వందల యాభై జీతగాడు. పోయిన ఆదివారం బెంగళూరు రేసుల్లో చాలా డబ్బొచ్చింది. బెంగళూరు నుంచి విమానంలో ఇక్కడికి వచ్చాడు. సెక్యూరిటీ ఆఫీసర్ నవ్వి, ఏం నేరం చేశాడు అడిగాడు. ఏ నేరమూ చేయలేదు, అతని ఆచూకీ తెలుసుకునేందుకు ప్రయత్నిస్తున్నాను. శంకర్రావు తన దగ్గరికి రావటం, ఏదో చెప్తానని తనని గదిలోకి తీసుకెళ్లటం, ఈ ఊళ్ళో మంచి హోటల్ ఏదైనా అతను అడగటం యుగంధర్కి చెప్పాడు ఆఫీసర్. ఎయిర్లైన్స్ కోచ్లో వెళ్ళాడని, ఏ హోటల్లో దిగింది సులభంగా తెలుసుకోవచ్చని చెప్పి డ్రైవర్ని పిలిపించాడు. శంకర్రావు కాంటినెంటల్ హోటల్లో దిగాడని అతను చెప్పాడు. Thanks. ఇంకొక విషయం, బసవప్ప అనే అతను లావుగా నల్లగా ఉంటాడు. అతను కూడా అదే విమానంలో ఇక్కడ దిగాడు. జ్ఞాపకం ఉన్నాడు సార్, ఫుల్ సూట్లో ఉన్నాడు. అతని కూడా ఒక ఆంగ్లో ఇండియా ఇండియన్ అమ్మాయి ఉంది. వాళ్ళిద్దరూ కూడా అదే హోటల్ దగ్గర దిగారు చెప్పాడు driver. Thank you very much అని యుగంధర్ రాజుతో ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరాడు. Bombay city chief commissioner of పోలీసును కలుసుకుని తను వచ్చిన పని చెప్పాడు యుగంధర్. ఓ సిఐడి ఆఫీసర్ని మీకు సహాయంగా పంపిస్తాను, మీ దర్యాప్తు పూర్తయ్యే వరకు మీకు తోడుగా ఉంటాడు చెప్పాడు కమిషనర్. Thank you, ఇప్పుడు అవసరం లేదు. నాకు సహాయం కావాల్సి వస్తే నేనే మిమ్మల్ని అడుగుతాను. మీ ఊళ్ళో నేను దర్యాప్తు ప్రారంభించే ముందు మీకు చెప్పటం మర్యాద అని వచ్చాను. కమిషనర్ నవ్వి, అన్ని డివిజనల్ పోలీస్ స్టేషన్లకి ఇన్ఫర్మేషన్ పంపిస్తాను, మీరు ఈ ఊరికి వచ్చినట్టు, మీరు ఏ సహాయం అడిగినా వెంటనే చేయమని అన్నాడు. Thank you, మళ్ళీ కలుసుకుంటాను. తప్పకుండా రండి, నన్ను కలుసుకోకుండా వెళ్ళిపోకండి అన్నాడు కమిషనర్. ఇక మాకు తెలియదు సార్ అన్నాడు హోటల్ మేనేజర్. తెలియకుండా ఎలా ఉంటుంది? అతను ఆదివారం రాత్రి మీ హోటల్కి వచ్చాడు. రూమ్ నెంబర్ నూట డెబ్బై రెండు అతనికి ఇచ్చినట్టు, అతను యాభై రూపాయలు అడ్వాన్స్ ఇచ్చినట్టు మీ పుస్తకాల్లో ఉంది. అతను ఏమయ్యాడు? హోటల్ మేనేజర్ యుగంధర్ని ఇబ్బందిగా చూశాడు. మాది చాలా పెద్ద హోటల్, ఎంతమందో దిగుతూ ఉంటారు. కొంతమంది గది ఖాళీ చేసి చెప్పకుండా వెళ్ళిపోతారు. అలా చెప్పకుండా ఎవరైనా వెళ్ళినప్పుడల్లా పోలీస్ కంప్లైంట్ ఇస్తూ ఉంటే ఇంకా మాకు వేరే పని ఉండదు అన్నాడు. కాదు, మీరేదో దాస్తున్నారు. నేను పోలీసులను పిలుచుకొచ్చి ఇక్కడ రభస చేయటం కన్నా ఏం జరిగిందో చెప్తే బాగుంటుంది అన్నాడు యుగంధర్. ఆల్ రైట్, చెప్తాను. ఆయన హోటల్లో దిగిన మర్నాటి ఉదయం మా బాయ్ వెళ్ళి రూమ్ నెంబర్ నూట డెబ్బై రెండు తలుపు తట్టాడు. ఎవరూ పలకలేదు. నిద్రపోతున్నారేమోనని గంట తర్వాత వెళ్ళి మళ్ళీ తలుపు తట్టాడు. అప్పుడు ఎవరూ పలకలేదు. కిందకు దిగొచ్చి నాకు చెప్పాడు. నేను వెళ్ళి డూప్లికేట్ తాళంతో తీశాను. కానీ తలుపు తెరవటానికి వీలు కాలేదు. తలుపుకి ఏదో అడ్డం పెట్టుంది. ఇద్దరు రూమ్ బాయ్స్ని పిలిచి బలంగా తోయమన్నాను. తలుపు కొద్దిగా తెరుచుకుంది. తలుపుకి అవతల మంచం, మంచం మీద బల్ల, కుర్చీ అడ్డంగా ఉన్నాయి. వాటిని నెమ్మదిగా అవతలకి నెట్టి గదిలోకి వెళ్ళాం. గదిలో ఆయన లేడు అని చెప్పటం ముగించాడు. అతని సామాను అతని సామాను ఏమీ తీసుకురాలేదు. ఓ సంచి చేతిలో పట్టుకొచ్చాడు. ఆ ఖాళీ సంచి, ఓ పాత బనియన్ మాత్రం గదిలో నేల మీద పడున్నాయి.
గదిలోంచి ఎలా వెళ్ళుంటాడు? ఎమర్జెన్సీ ఎగ్జిట్ చూపిస్తాను రండి అన్నాడు manager. Room number one seventy two నీళ్ల గది కిటికీ దగ్గర నిలబడి బయట ఉన్న ఎమర్జెన్సీ నిచ్చెన మెట్లు పరీక్షగా చూశాడు యుగంధర్. శంకర్రావు మీ హోటల్కి వచ్చినప్పుడు బసవప్ప, గ్లోరియా అనే వాళ్ళిద్దరు కూడా వచ్చి మీ హోటల్లో దిగారు. వాళ్ళెప్పుడు వెళ్ళిపోయారు అడిగాడు. పొద్దున్న రూమ్ బాయ్ వెళ్ళేటప్పటికీ వాళ్ళ గది తలుపు తెరిచింది. వాళ్ళు లేరు. వాళ్ళ గురించి ఇంకేమీ నాకు తెలియదు. అంటే శంకర్రావు, బసవప్ప, గ్లోరియా వీళ్ళ ముగ్గురు మీకు తెలియపరచకుండా వెళ్ళిపోయారు. ఇందులో ఏదో మర్మం ఉందని మీకు అనిపించలేదా? లేదు. రెండు రోజుల అద్దె అడ్వాన్స్ ఇచ్చారు. సామానేమీ లేదు. హోటల్కి బాకీ లేరు. రిపోర్ట్ చేయవలసిన అవసరం కనిపించలేదు అన్నాడు హోటల్ మేనేజర్. యుగంధర్ తల ఊపి, ఈ మెట్లు ఎవరైనా తరచూ ఉపయోగిస్తూ ఉంటారా అడిగాడు. ఉపయోగించరు. హోటల్లో దిగిన వాళ్ళు కానీ మా పని వాళ్ళు కానీ ఆ మెట్లు ఉపయోగించవలసిన అవసరం లేదు. రాజును చూసి తల ఊపాడు యుగంధర్. కిటికీలోంచి మెట్ల మీదకి దిగాడు రాజు. పైనుంచి యుగంధర్ చూస్తున్నాడు. రాజు కొన్ని మెట్లు దిగి ఆగిపోయాడు. పైకి యుగంధర్ని చూసి సంజ్ఞ చేశాడు. యుగంధర్ దగ్గరికి రాగానే, ఈ మెట్లు ఎవరూ ఉపయోగించరనేది నిజం. మెట్ల మీద ఎంత దుమ్మో. ఇవో ఇవన్నీ పాదాలకున్న బూట్ల ముద్రలు. ఇది చాలా పెద్ద పాదం, మొగాడి పాదం అయి ఉండాలి. ఇది చిన్న పాదం, ఇది మొగాడిదే, మొగాడి బూట్స్ల ముద్ర. ఇది లేడీస్ షూస్ ప్రింట్ అన్నాడు రాజు. యుగంధర్ తల ఊపి, ఈ ముద్రలను బట్టి ఇద్దరు మొగాళ్ళు ఒక ఆడది ఈ మెట్లు దిగిన రెండు గది కిటికీలోంచి దిగుంటారు అన్నాడు. అవును, పెద్ద పాదం బసవప్పది, ఆడపాదం గ్లోరియాది, చిన్న పాదం శంకర్రావుది అయి ఉండాలి అంటూ రాజు తన పక్కనున్న కిటికీ రెక్కలు తోశాడు. కిటికీ తెరుచుకుంది. ఆ కిటికీలోంచి లోపలికి వెళ్ళాడు. మరి కిటికీలోంచి లోపలికి వెళ్ళి అక్కడ ఏం చేయబోయాడో, ఏం చేశాడో మనం తర్వాయి భాగంలో విందాం. Thank you.